ఆయన తన మహిమను మనకివ్వడానికి ఆయన ఏం చేశాడంటే, మొట్టమొదట తన మహిమను తీసి తండ్రికి అప్పగించేసిన తర్వాత నడుముకు తువ్వాలు చుట్టుకున్నాడు. ఇది దాసుని లక్షణం, దాసుని పోలిక ఆయన ధరించిన వాడై. దేవునికి స్తోత్రం కలుగునుగాక కదా. ఆయన ఏం చేశాడట? ఆయన దేవునితో సమానముగా ఉండడం విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక, ఆరు నుండి చూడండి, రెండు ఫిలిప్పీ రెండవ అధ్యాయము, ఫిలిప్పీ రెండు ఆరు. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయ్యుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తానే ఖాళీగా చేసుకున్నాడు. అదే నా యొ నీ యొద్ద నాకుండిన మహిమను తీసి ఇచ్చేసానన్నాడు. అదే ఖాళీగా చేసుకోవడం, రిక్తునిగా అంటే ఎంప్టీడ్ హిమ్సెల్ఫ్. ఈ ఈ గిన్నెను ఇట్లా బోర్లింగ్ చేస్తే ఒక్క చుక్క మిగలదు, మొత్తం ఖాళీ పాత్ర అయిపోతుంది. అలాగా వచ్చాడు ఆయన. తన సర్వజ్ఞతను వదిలేశాడు, తన సర్వశక్తిమత్వాన్ని వదిలేశాడు. అసలు అవతరించడం అంటేనే సర్వవ్యాపకత్వాన్ని వదిలేసి ఒకే చోటికి పరిమితమై ఉండడానికి ఇష్టపడి రావడం. అన్ని చోట్ల ఉన్నవాడు కొంతకాలం ఇక అన్ని చోట్ల ఉండనులే, ఒక చోటే ఉంటాను అని రావడమే అవతారం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎప్పుడైతే సర్వవ్యాపకత్వం నాకు వద్దులే, కాసేపు పక్కన పెడతానని ఒకే చోట్ల ఉండటానికి ఇష్టపడతాడో, అప్పుడు మిగతా రెండు కూడా పోగొట్టుకుంటాడు. సర్వజ్ఞత పోగొట్టుకుంటాడు, అన్నీ చేయగలిగిన శక్తిని కూడా పోగొట్టుకుంటాడు. అలాగ తను రిక్తునిగా చేసుకొని తర్వాత ఏం చేశాడు? ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణం పొందునంతగా, అనగా సిల్వ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై ఆయన తన్ను తానే తగ్గించుకున్నాడు. మనుషుల పోలికగా పుట్టి తర్వాత ఏం చేశాడు? దాసుని స్వరూపము ధరించి. ఈ నడుముకు టవ్వలు కట్టుకోవడము, శిష్యుల కాళ్ళు కడగడం ఏంటంటే ఇంటి దాసుడు చేసే పని. పెద్ద పెద్ద రాజాధిరాజులు, మహారాజులు, ప్రభువులు వాళ్ళ ఇళ్లలో దాసులు ఉంటారు. ఆ పెద్ద ఆయన వచ్చి కూర్చుంటే ఇంటి దాసుడు వచ్చి పళ్ళెం తీసుకొచ్చి, అయ్యగారు మీ పాదాలు ఇందులో పెట్టండి అని చెప్పి పాదాలు అందులో పెట్టించి చెంబుతో నీళ్లు పోసి కడిగి తర్వాత పళ్ళెం తీసేసి టవల్తో పాదాలు తుడుస్తాడు. అది దాసుడు మహారాజుకు చేయవలసిన సేవ. యేసు ప్రభు వారు ఆ దాసుని ప్లేస్లోకి వెళ్ళిపోయాడు. మహారాజు ప్లేస్లో ఉన్నవాడు దాసుని స్థానంలోకి ఎందుకు వచ్చాడంటే నిన్ను రాజు స్థానంలోకి ఎక్కించడానికి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన తన రాజ్య సింహాసనమును నీకివ్వడానికి దాసునిగా మారిపోయాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. గనుక ఆయన పాదములు మళ్ళీ కడగడం, తుడవడం ఇదంతా చేశాడు. కనుక ప్రియులారా, మరి పాదాలు కడగడం, తుడవడం అంటే మన పాపములను శుద్ధీకరించడం. మన పాపములను శుద్ధీకరించాలంటే నీళ్లు పోసి కడగడమేమో అది సాదృశ్య రూపకం, ఉపమాన రీతిగా కడిగాడు. కానీ వాస్తవంగా మన పాపాలన్నీ శుద్ధి కావాలంటే నీళ్లు మాత్రమే సరిపోవు, వాక్యమనే ఉదకము కూడా సరిపోదు. అంతకన్నా మించినది ఒకటి కావాలి. వాక్యరూపి అయినటువంటి ఆ నాద బ్రహ్మము యొక్క రక్తము కావాలి. శరీరము దాల్చిన వాక్యము యొక్క రక్తము, దివ్య రక్తము కావాలి. అది మాత్రమే మానవుల దోషములను పరిహరించగలుగుతుంది. అందుకొరకు ఆయన వీళ్ళ కాళ్ళు కడిగేసి తర్వాత శిలువ పైకెక్కి తన పరిశుద్ధ రక్తాన్ని కార్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసు ప్రభు వారి యొక్క శిలువ మరణం సర్వమానవ కోటికి అవసరము, అవసరము, అవసరము. ఇది లేకపోతే, యేసు మరణమే జరగకపోతే, యేసు ప్రభువే తన రక్తమును కార్చకపోతే, భూప్రపంచంలోని ఏ మానవుడు కూడా నరకాన్ని ఎప్పటికీ తప్పించుకునే అవకాశము లేదు అని బైబిల్ ఖండితంగా సెలవిస్తుంది.
ఇది బైబిల్ చెబుతున్న సువార్త. మరి ఎవని వలనను రక్షణ కలుగదు కదా. అపొస్తలుల కార్యాలు నాలుగవ అధ్యాయం పన్నెండు మనకు బాగా సుపరిచితమైనటువంటి వచన భాగం. మరి ఎవని వలనను రక్షణ కలుగదు.